యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు కంభం ప్రకాశం గారు, మేరీ సరస్వతి గార్ల జ్ఞాపకార్థం కుమారులు, కోడండ్రు, కుమార్తెలు, వారి కుటుంబాలు సహకారం ఇస్తున్నారు. ప్రకాశం గారు, మేరీ సరస్వతి గారిని జ్ఞాపకం చేసుకుంటున్నా వారి కుటుంబానికి ఆదరణ కలుగునుగాక. ప్రార్థిద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మీ బిడ్డలు ప్రకాశం గారు, సరస్వతి గారుల బిడ్డలు సహకారం ఇచ్చారు, వారిని దీవించండి. ప్రభు, మాసము అంతము వరకు అత్యధికముగా సహకారులను పంపండి. మా మీద ఉన్న ఆర్థికపరమైన కమిట్మెంట్స్ యొక్క ఒత్తిడిని తీర్చండి. పరిచర్య కొనసాగుటకు కృపనివ్వండి. వాక్యోపదేశంలో మీ సహాయం ఇచ్చి నడిపించండి. జీవితాలు సరిచేసుకున్నట్టుకు నేర్పండి. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతలు గ్రంథము ఆరవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. ఆరవ అధ్యాయములో అనేకమైనటువంటి హెచ్చరికలు ముప్పై ఐదు వచనాల్లో వ్రాయబడ్డాయి. వీటిని ధ్యానం చేద్దాం. మొదటిగా ఆరవ అధ్యాయం మొదటి ఐదు వచనాలలో వ్రాయబడిన మాటలు, ప్లెడ్జ్ సెక్యూరిటీ, పూట పడి ఉండుట, చేయి వేసిన ఎడల అనే పదాలు ఇంగ్లీష్ బైబిల్లో ప్లెడ్జ్ సెక్యూరిటీ అని వాడబడ్డాయి. తెలుగు భాష కొన్నిసార్లు అర్థం చేసుకోవటం కష్టం తెలుగు వాళ్ళమైనా. ఇంగ్లీష్ బైబిల్ సపోర్ట్ తీసుకుంటే మనకు తెలుగు బాగా కొన్నిసార్లు అర్థం అవుతుంది. వచనాలు చదువుతాను చూడండి. నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూట పడిన ఎడల. చెలికాడు అంటే నైబర్, పొరుగువాడు అని అర్థం. పూట పడిన ఎడల అంటే సెక్యూరిటీగా నీవు అతని పక్షంగా నిలిచిన ఎడల.
పరుని చేతిలో, పరుని అంటే స్ట్రేంజర్, నీ వెరుగని వాడు, నీవు నీ చేయి వేసిన ఎడల అంటే ప్లెడ్జ్ చేసిన ఎడల అని అర్థం. ఈ ఒక్క మాట మీకు అర్థమైపోతే ఈ ఐదు వచనాలు ఏమిటో తేలిగ్గా అర్థమవుతుంది. ఇవాళ చాలామంది యొక్క బాధలు ఇవి. తెలుగులో చదువుతున్నాను చూడండి. నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూట పడిన ఎడల, పరుని చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల, నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు, నీ నోటి మాటల వలన పట్టుబడి ఉన్నావు. My son, if you have put up security for your neighbour, have given your pledge for a stranger, if you are snared in the word of in the words of your mouth, caught up in the words of your mouth. చూడండి, పూట పడిన ఎడల, చేయి వేసిన ఎడల అనగా నీ పొరుగు వాని కొరకు నిమిత్తము నీవెరుగని వ్యక్తికి సెక్యూరిటీగా నీవున్న ఎడల, ప్లెడ్జ్ చేసిన ఎడల. ప్లెడ్జ్, సెక్యూరిటీ అనే పదాలు ఇవాళ తెలియని వారు లేరు. చూడండి, ఇప్పుడు మనం ఎక్కడ ఫైనాన్స్ తీసుకోవాలన్నా కూడా వాహనానికి ఫైనాన్స్ తీసుకోవాలి, కో ఆబ్లిగెంట్ కావాలి. కో ఆబ్లిగెంట్ రెస్పాన్సిబిలిటీ ఏమిటి? Co obligant equally responsible for the డెప్ట్. అలాగే సెక్యూరిటీ పెట్టినప్పుడు ఆ లోన్ క్లియర్ చేయకపోతే సెక్యూరిటీగా ఉంచిన అసెట్ వేలం వేసేస్తారు. ఇవాళ చూడండి, ఉద్యోగులు చాలామంది సహ ఉద్యోగులకు వాళ్ళు సెక్యూరిటీగా సంతకం పెట్టి వాళ్ళు కట్టకపోయినందున, మిత్రులు కట్టకపోయినందున వీరు కట్టాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. మా నాన్నగారు ఒకరికి సెక్యూరిటీ పెట్టారు సంతకం, షూరిటీ అంటారు చూశారు, అది. ఆ సంతకం పెట్టినందుకు అప్పు తీసుకున్న ఆయన ఎగ్గొట్టాడు, మా నాన్న కట్టాడు. ఆ రోజుల్లో పాతిక వేలు అంటే ఇవాళ లక్షల రూపాయల్లో లెక్క. కనుక నేను మనవి చేస్తున్నాను, పూట పడవద్దు, పూట పడితే విడుదల కొరకు వెంటనే ప్రయత్నం చేయాలి అన్నాడు. దీన్ని బట్టి మీ మిత్రులకు సెక్యూరిటీ పెట్టడం ప్రమాదకరం అని చెప్పడం నా ఉద్దేశం కాదు సుమా, జాగ్రత్తగా వినాలి. సెక్యూరిటీ ఇంకొకళ్ళకి ఇవ్వకండి, వాళ్ళకి వాళ్ళని ఆదుకోకండి, వాళ్ళకి సహాయం చేయకండి అని కాదు ఇక్కడ అర్థం.
సెక్యూరిటీ పెట్టాల్సి వస్తే పెడతాం, అది అవతల వ్యక్తితో మనకున్న సంబంధాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ చెబుతోంది ఏమిటంటే, నీవు నీ చెలికాని కొరకు పూటబడిన ఎడల, పరుని చేతిలో చేయి వేసిన ఎడల నువ్వు చిక్కుబడి ఉన్నావు. నీవు నీ చెలికాని చేత చిక్కుపడ్డావు. త్వరపడి వెళ్ళి నీ చెలికాన్ని బలవంతము చేయి, ఇలాగు చేసి తప్పించుకో. నీ కనులకు నిద్రైనను నీ కనురెప్పలకు కునిపాటైనను రానియవద్దు. వేటకాని చేతుల నుండి పక్షి తప్పించుకుని లేడి తప్పించుకున్నట్టు, ఎరుకువాని చేతులు పక్షి తప్పించుకున్నట్టు తప్పించుకును అని. అంటే ఇక్కడ లయబిలిటీ గురించి మాట్లాడుతున్నాడు, డెలివరెన్స్ ఫ్రమ్ the liability గురించి మాట్లాడుతున్నాడు. వేరొకని యొక్క రుణము నీవు తీసుకొనుట వలన నీవు చెల్లించుటకు ఇష్టపడిన కారణము చేత నీవు పట్టుబడి ఉన్నావు. కాబట్టి దాని కాన్సిక్వెన్సెస్ నీ మీద పడక మునుపు నీవు విడుదల పొందటానికి నిద్రపోవద్దు అని రాశాడు. నాకు తెలిసిన ఒక ఆయన లోన్ తీసుకున్నాడు, డిపార్ట్మెంటల్ లోన్. అతనితో పాటు అతని సహ ఉద్యోగి కూడా మ్యూచువల్ సిగ్నేచర్స్ పెట్టుకున్నారు, మ్యూచువల్ సెక్యూరిటీ, ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు. ఒక ఆయన తన లోన్ కట్టేశాడు, ఇంకొక ఆయన తన లోన్ కట్టలేదు. కట్టని వాడు బాగానే ఉన్నాడు, కట్టిన వారికి కోర్టు నుంచి నోటీస్ వచ్చింది, నీవు నీ సోదరునికి నీవు సెక్యూరిటీ పెట్టావు గనక నువ్వు కూడా లోను కట్టు, నువ్వు ఆయన లోను కట్టు అని ఇచ్చాడు. ఈ లోపల ఆయన రిటైర్ అయ్యాడు. రిటైర్ అయిన బెనిఫిట్స్ అన్నీ ఆపేశారు. ఏం జరిగిందో తెలుసా? పెద్ద మనుషుల మధ్య అప్పు తీసుకుని ఎగ్గొట్టిన వ్యక్తిని పిలిపించి ప్రామిసరీ నోట్ రాయించుకుని ఆ డబ్బు షూరిటీ పెట్టిన ఆయన కట్టి తన డబ్బు తాను వసూలు చేసుకు విడుదల చేసుకుని నష్టపోయినట్లుగా నేను చూశాను. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, స్నేహము డిఫరెంట్, రిలేషన్షిప్ డిఫరెంట్. కానీ ప్లెడ్జ్ దగ్గరికి వచ్చేటప్పటికి కట్టకపోతే షూరిటీ ఇచ్చిన వాడు, ప్లెడ్జ్ చేసిన వాడు చిక్కుకుపోతాడు. అలాగే ఒక ఆయన తన యొక్క స్థలాన్ని ప్లెడ్జ్కి ఇచ్చాడు. ఆ ప్లెడ్జ్కి ఇచ్చినటువంటి స్థలం విషయంలో అవతల వారు కట్టకపోతే తన యొక్క ఎసెట్ పోతుందని చెప్పి అతడు మదన పడిపోయి నిద్రపోకుండా అది బయటికి తీసే వరకు పరిగెత్తాడు.
కొన్ని సందర్భాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక మాట ఇచ్చాము అని అంటే ఇంకా అక్కడ అయిపోయినట్టే, మనం దాని నుంచి బయటపడాలి. కనుక సెక్యూరిటీ ప్లెడ్జ్ విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పి మూడు వేల సంవత్సరాల క్రితం సొలొమోను గారు చెప్పాడు. ఇప్పుడు కాదు, ఇప్పుడు బ్యాంకింగ్ సిస్టమ్, దాని రూల్స్, రిజిస్ట్రేషన్స్, ప్లెడ్జెస్, సెక్యూరిటీలు, బాండ్లు అన్నీ ఇవాళ వచ్చాయి, కుదువలు అన్నీ ఇవాళ వచ్చాయి. మనం ఇవాళ చూస్తున్నాం. కానీ ఆ రోజునే మాటకు అంత విలువ ఇచ్చారు. మాటకు అంత విలువ ఇచ్చారు. ఏమే ఆయన కట్టకపోతే నేను చూస్తాలే అని అన్నాడు అనుకోండి, చూడాల్సిందే. కనుక అతనిది బాధ్యత, తన చెలికాని చేత రుణం చెల్లింప చేయాల్సిన బాధ్యత తనదే అవుతుంది. కనుక నోటి మాట అయినా, సెక్యూరిటీ బాండ్ అయినా, ప్లెడ్జ్ చేసిన ఎసెట్ అయినా, ఏదైనప్పటికీ కూడాను దానిని దాన్ని నువ్వు రుణముగా తీసుకున్న వ్యక్తిని మోటివేట్ చేసే విషయంలో దాన్ని కంప్లీట్ చేయించే బాధ్యత కూడా నీదవుతుంది. కనుక జాగ్రత్తగా ఉండమని చెప్పి హెచ్చరిక ఇచ్చాడు. ఇక ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో సోమరిని గుర్చి ఒక హెచ్చరిక ఇచ్చాడు. తొమ్మిది పది పదకొండు వచనాల్లో సోమరిని గుర్చి రెండవ హెచ్చరిక ఇచ్చాడు. ఏమిటి సోమరిని గుర్చి ఆరు వచనాల్లో చెబుతోంది? సోమరి, స్లగాడ్, సోమరి పోతు, సోమరి పని చేయని వాడు, పనికిరాని వాడు కాదు. పనికొస్తాడు కానీ పని చేయడు, పని చేయగలుగుతాడు కానీ పని చేయడు, బద్ధకం. చాలామంది ఈ దినాల్లో బద్ధకస్తులు ఉన్నారు. నాకు జ్వరం వచ్చింది, ఒక నెల దినాలుగా నేను సఫర్ అయ్యాను. నేను సిక్నెస్తో నేను బాధపడిన దానికంటే బద్ధకం పడుతోందని బాధపడ్డాను. ఉదయం నుంచి సాయంకాలం వరకు అలాగే ఖాళీగా కూర్చోవాలి నీరసం పేరిట. నా వల్ల కాలేదు. ముప్పై సంవత్సరాలు అయింది నాకు జ్వరం వచ్చి, నా వల్ల కాలేదు. ఇంట ఉండటం నా వల్ల కాలేదు. బయటికి వెళ్ళి పని చేస్తుంటే నీరసం వస్తుంది. అయినప్పటికీ కూడా ఉండలేకపోయాను. ఎందుకంటే పని చేస్తున్న మనుషులు పని మాని కూర్చోవాలంటే ఇబ్బంది. ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానం చేసి వాక్యాన్ని వ్రాసి పని కలిగి ఉండేటువంటి స్థితి నుంచి ఒక్కసారిగా పడకకు చేరితే అది అభ్యాసం చేసుకుంటే ఇక బద్ధకమే, ఏ పనులు చేయలేం, దారిద్ర్యం ముంచుకొస్తుంది. నేను పర్సనల్గా చెప్తున్నాను, సోమరిపోతులుగా ఉన్నవారికి నేను మనవి చేస్తున్నాను, అది పెద్ద చెడ్డ అలవాటు, దాన్ని వదిలేసేయండి. దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆరోగ్యం, దేవుడు మీకు ఇచ్చిన బలాలు, దేవుడు మీకు ఇచ్చినటువంటి ఎనర్జీస్, స్ట్రెంగ్త్స్ మీరు వినియోగించండి, ఎంతో మంచిది. మీకు మంచిది క్షేమం, సంఘానికి మంచిది క్షేమం. సోమరిని గురించి అంటున్నాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టే జ్ఞానము తెచ్చుకునుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవ కాలముందు ఆహారం సిద్ధపరచుకున్నను, కోతకాలముందు ధాన్యము కూర్చుకొను. Go to the ant, O sluggard, consider her ways and be wise. Without having any chief officer or ruler, she prepares her bread in summer and gathers her food in harvest. సోదరుడా సోదరి, సమ్మర్ చూడండి, ఇక్కడ వేసవి కాలం అన్నాడు, హార్వెస్ట్ కోతకాలం అన్నాడు. రెండు కాలాలు చెప్పాడు. ఒకటి వేసవి కాలము, రెండు కోతకాలము. వేసవి కాలాన పని చేయలేదు చీమ. రెండు కోతకాలము. కోతకాలము హార్వెస్ట్ సీజన్, ఆహారము పుష్కలముగా లభించు సమయం అది. ఆ సమయములో అది పనిచేస్తుంది. తను పని చేయగలిగిన కాలమున, తనకు ఆహారము లభ్యముగు కాలమున పని చేయుటకు విశ్రాంతి లేకుండా పనిచేస్తుంది. మీరు గోడల మీద చీమలు బారులు తీరి వెళుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూసారా? ఎందుకు ఆ చీమలు అట్లా వెళుతున్నాయో, ఆ చీమలు ఏమి తీసుకెళ్తున్నాయి? కొన్నిసార్లు మనం నేల మీద కూడా చూస్తుంటాం, ఒక పంచదార పలుకు చాలా తీవ్రంగా దొర్లిస్తూ ఉంటాయి నల్ల చీమలు. ఎక్కడికి దొర్లిస్తున్నాయి, ఎందుకు దొర్లిస్తున్నాయి? నిరంతరం బహుప్రయాసపడుతుంది. నేను చాలాసార్లు చూశాను. చీమల నడతలు కనిపెట్టమన్నాడు. వాటికి బద్ధకం లేదు. ఇంకా అద్భుతమైన మాట ఏమిటో తెలుసా? మూడు రకాల విషయాలు చెప్పాడు. ఒకటి న్యాయాధిపతి అన్నాడు, రెండు విచారణకర్త అన్నాడు, మూడు అధిపతి అన్నాడు.
జడ్జి లేడు, సూపర్వైజర్ లేడు, ఆఫీసర్ లేడు, అధికారులు లేరు. ఇండిపెండెంట్గా పనిచేస్తోంది. తన బాధ్యత తను ఎరిగి, తన భయం తాను కలిగి ఉండి, తన పని తాను చేసుకుంటూ నిర్భయమైన స్థితికి వెళ్ళుటకు పనిచేస్తుంది. ఎంత గొప్పదండి దాని నడత. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, సొలొమోను మహారాజు చెబుతున్నాడండి. ఎక్కడో గొప్ప ఐఐటి టాపర్ దగ్గరికి వెళ్ళమనలేదు, లేదంటే మిలిటరీలో ఒక టాప్ ర్యాంకర్ దగ్గరికి వెళ్ళమనలేదు, స్పోర్ట్స్లో అథ్లెట్స్లో టాప్ మనిషి దగ్గరికి వెళ్ళమనలేదు, ఎడ్యుకేషన్లో టాప్ పర్సన్ దగ్గరికి వెళ్ళమనలేదు, ఐఏఎస్లో టాపర్ దగ్గరికి వెళ్ళమనలేదు, చీమల దగ్గరికి వెళ్ళమన్నాడు. ఒకవేళ అలా అనుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం మనకు చేత కాదు, ఇంటర్వ్యూలు ఇవ్వరు కూడాను. చీమల నడతలు గమనించండి మనుషులారా. యవ్వన బిడ్డలు, ఇంజనీరింగ్ చదివిన వారు, ఎంతో మంచి మంచి చదువులు చదివిన వారు బద్ధకస్తులుగా గృహాల్లో నిండిపోతున్నారు. కొందరు పది గంటలైనా మంచం మీద నుండి లేవటం లేదు. టీవీకి అతుక్కుని సమయమంతా పాడు చేసేస్తున్నారు. ఇంటర్నెట్స్కి అతుక్కుని సమయం అంతా పాడు చేస్తున్నారు. చెడ్డ స్నేహితులతో కలిసి తిరుగుతూ దినమెల్లా పాడు చేసుకుంటున్నారు. యవన కాలము వృధా చేస్తున్నారు. ఎలా నిద్రపడుతుందండి? చాలా ప్రమాదకరం, జాగ్రత్త. ఇంకా మాట్లాడుతున్నాడు చూడండి. న్యాయాధిపతి, విచారణకర్త, అధిపతి లేరు. ఎవరు చెప్పాలండి మీ జీవితాలు బాగు చేసుకోమని? ఎవరు చెప్పాలి పని చేయమని? నా దగ్గర తమ్ముడు మహేంద్ర పనిచేస్తున్నాడు నాలుగు సంవత్సరాలుగా. చిన్నవాడు, చాలా ఇష్టం నాకు అబ్బాయి అంటే. ఉదయం తొమ్మిదికి ఆఫీస్ అంటే ఉదయం తొమ్మిదికి వస్తాడు. సాయంకాలం ఆరు గంటల వరకు ఆ సీట్లో కదలకుండా కూర్చుంటాడు. చాలామంది యవనస్తులకు హెచ్చరిక చేసి నా బిడ్డను మాదిరిగా చూపించినాను. ఎంతోమంది అతని ఫ్రెండ్స్ వస్తారు. నిలకడలేని వ్యక్తులుగా చూశాను నేను వాళ్ళని. ప్రియ సహోదరుడా, సహోదరి, యవన కాలంలో ఉన్నటువంటి బిడ్డలు ప్రధానముగా భవిష్యత్తులో భయంకరమైనటువంటి కరువు వస్తుందని గుర్తెరిగిన వారై చీమలు శ్రమపడినట్టుగా శ్రమపడటం నేర్చుకోవాలి, నడత నేర్చుకోవాలి. మీ పైన ఎవరు ఉండి చెప్పక్కర్లేదు, మీ పైన ఎవరుండి గద్దించక్కర్లేదు, మీకు న్యాయాధిపతి అక్కర్లేదు, విచారణకర్త అక్కర్లేదు, అధికారం అక్కర్లేదు. నీకు నీవే, నీకు నీవే.
నేను కార్యాలయానికి వస్తే ఒక గంట రెండు గంటలు వచ్చి వెళ్ళిపోతాను. కానీ ఆ యవనుడు సాయంకాలం వరకు ఉంటాడు. కొన్ని సందర్భాల్లో నేను ఆలస్యం చేస్తే ఏడు ఎనిమిది గంటల వరకు ఉండిపోతాడు. ఈ నాలుగేళ్లలో ఆయన ఎప్పుడు కూడా నన్ను అడగలేదు, ఈ రెండు గంటలు ఎక్స్ట్రా పని చేశాను కనుక నేను రేపు పొద్దున సెలవు పెడతాను ఎప్పుడు అడగలేదు. వాళ్ళ పండగ దినాల్లో కూడా తను వచ్చి పనిచేశాడు. దీన్ని నేను ఏ విధంగా తీసుకున్నానంటే, ఈ యవనుడు బద్ధకాన్ని జయించాడు, బాధ్యత కలిగిన వాడుకున్నాడు అని. బాబుని నేను ఉదాహరణగా చూపించాను. కేవలము అనేక మంది ఈ దినాన యవనస్తులు తల్లిదండ్రులు బాగా సంపాదించి ఉంటారేమో, ఖాళీగా కూర్చోటం అలవాటు చేసుకుంటున్నారు. ఉదయమున లేచినది మొదలు రాత్రి వరకు పని కలిగి ఉండిన వాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు. ప్రియ సహోదరుడు, నా జీవితం నేను పరిశీలన చేసుకుంటాను ప్రతిదినం. Am I wasting my precious time? Am I losing my opportunities? Golden opportunities. అవును, ఎప్పుడు పరీక్షే, ఎప్పుడు పరీక్షే. కనుక ప్రతి ఒక్క యవనస్తుడు కూడా, యవనస్తురాలు కూడా తన భవిష్యత్ కొరకు భయము కలిగి జీవించాలి. సోమరి, ఎందాక పడుకుందువు, ఎంద ఎప్పుడు నిద్ర లేచెదువు, ఇంకా కొంచెం నిద్రిస్తాను, కొంచెం కునుకుతాను అని చేతులు ముడుచుకుని పడుకుంటావా? దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యముని యొద్దకు వచ్చును, ఆయుధధారుడు వచ్చినట్లు లేమిని యొద్దకు వచ్చును. నడతలు కనిపెట్టుకున్నట్టు రాకపోతే ప్రమాదం. కొన్ని సందర్భాల్లో న్యాచురల్ కెలామిటీస్ మీద పడితే ఏం చేస్తాం? ఇప్పుడు తలుచుకుంటే విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలలో కొన్ని లక్షల మంది పని లేని వారు అయిపోయారు. పదివేల ఇండస్ట్రీస్ మూతపడిపోయాయి, పది లక్షల చెట్లు పడిపోయాయి, యూనివర్సిటీస్ మూతపడిపోయాయి, జీవనం అతలాకుతలం అయిపోయింది. ఆ లక్షల మంది ఎక్కడికి వెళ్తారు? ఎటువంటి పెను ప్రమాదం చూడాల్సి వస్తుందో. ఒక పక్కన చెట్లన్నీ పడిపోయి విపరీతమైన టెంపరేచర్ పెరిగింది అంటున్నారు. సివిల్ వార్స్ వచ్చేస్తాయి, దోపిడీ వచ్చేస్తుంది, చాలా ప్రమాదం ఉంటుంది. చూడండి, న్యాచురల్ కెలామిటీస్ ఎప్పుడు దాడి చేస్తాయో తెలియదు. నీ జీవితకాలంలో ఆపర్చునిటీస్ పోగొట్టుకుంటే, నీ జీవితకాలంలో శ్రమ పట్టు పోగొట్టుకుంటే, నీ జీవితకాలంలో విద్య ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మంచి విద్య తల్లిదండ్రులు సపోర్ట్ చేయగలిగిన సమయంలో పూర్తి చేసుకోకపోతే జీవిత కాలమంతా నీ మీద దోపిడీదారుడు వచ్చినట్లుగా, ఆయుధదారుడు వచ్చినట్లుగా నీ మీద పేదరికం దాడి చేస్తుంది, దారిద్ర్యము దాడి చేస్తుంది, జేబులో రూపాయి లేని పరిస్థితి వస్తుంది. జాగ్రత్త.
తలకు కత్తెర వేయించుకోవాలంటే వేరే వాళ్ళని అడుక్కునే పరిస్థితి వస్తుంది. బట్టకు మాసిక వేయించుకుని ధరించుకునే దుస్థితి వస్తుంది. భయపడండి, దారిద్ర్యం వస్తుందని భయపడండి యవనులారా, యవనస్తులు అంటారు. Do not waste your time, precious time. కష్టపడటం నేర్చుకోండి. ఈనాటి యువ సేవకులకు అనేక మందికి మేము చెబుతున్నది అదే. మా దినాల్లో మేము చాలా కష్టపడ్డామని చెబుతాం. అవకాశాలు అందక ఇబ్బందులు పడుతున్న అనేక మందిని చూశాను నేను. ఉన్న అవకాశాలు పాడు చేసుకుంటున్న వారు మేల్కోవాలి. ఇక పన్నెండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు కుటిలమైన మాటలు, కన్ను గీటేవాడు, మూర్ఖ స్వభావం కలిగిన వాడు, వీని గురించి రాస్తున్నాడు. కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన దాసుడును దుష్టుడునై ఉన్నాడు. కుటిలమైనటువంటి మాటలు. A worthless person, a wicked woman goes about with crooked speech. Crooked speech, కుటిలమైనటువంటి మాటలు మాట్లాడటం, ఆపద కలిగించే మాటలు, ఇతరుల జీవితాలకు నష్టం కలిగించే మాటలు, ఇతరులను అల్లరిపాలు చేసేటువంటి మాటలు మాట్లాడేటువంటి వాడు ఎలాంటి వాడు అవుతాడంట? పనికి మాలిన వాడు దుష్టుడై ఉన్నాడు. వాడు కనుగీటుతూ కాళ్లతో సైగలు చేస్తూ వేళ్లతో గుర్తులు చూపిస్తూ ఉంటాడట. ఎక్కడో లేరు ఇట్లాంటి వాళ్ళు, మన చుట్టూతో ఉంటారు. కళ్ళతో సైగలు, కాళ్ళతో కాళ్ళు గీ కాళ్ళతో గీస్తూ వేళ్లతో గుర్తులు చూపిస్తూ ఉంటాడు. నాన్ వెర్బల్ కమ్యూనికేషన్లో దిట్ట అన్నమాట, వెర్బల్ కమ్యూనికేషన్లో వరస్ట్ ఫెయిల్ అనమాట. సోదరుడా సోదరి, కుటిలమైన మాటలు, ఇతరుల బ్రతుకులతో ఆడుకునేటువంటి మాటలు, ఇతరుల కుటుంబాలను కోలదోసేటువంటి మాటలు, ప్రమాదకరమైన దుష్టులు మన చుట్టూతో ఉంటారు. మనమట్టి దుష్టులుగా మారకూడదు. వాడి హృదయము మూర్ఖ స్వభావం కలది, వాడు ఎప్పుడూ కీడు కల్పిస్తూ జగడాలు పుట్టిస్తూ ఉంటాడు. ఒక్కొక్కడు ఉన్నాడంటే ఫైర్లా మండిచ్చేస్తూ ఉంటాడు వాడి మాటల చేత. పచ్చటి కుటుంబాల్లో కాపురంలో చిచ్చు పెట్టేస్తుంటాడు, అన్నదమ్ముల మధ్య అగ్ని వేసేస్తుంటాడు, స్నేహితుల మధ్య అగ్ని వేసేస్తుంటాడు. ఒక ఆయన ఉన్నాడు ఏలూరులో, నాకు తెలుసు. ఒక ఆయన దుర్మార్గుడైపోయాడు.
ఆశ్చర్యం కలుగుతుంది నాకు అతన్ని క్యారెక్టర్ తలుచుకుంటేనే. ఏమిటి జగడాల మారి గొడవలు పెట్టేస్తూ ఉంటాడు. మంచి మిత్రుల మధ్యన ప్రాక్టికల్గా ప్రయోగాత్మకంగా సమయాన్ని తీసుకుని మరీ గొడవలు సిద్ధపరిచేస్తుంటాడు. అతనేం బాగుపడలా, అతను నాశనం అయ్యాడు. నేను చూశాను అతను నాశనం. సహోదరుడా, సహోదరి, ఈనాడు చాలామంది అలాగే ఉన్నారు. వారి మీదకు హఠాత్తుగా ఆపద వచ్చేస్తుంది. వాడు తిరగలేకుండా ఆ క్షణమందే నలగగొట్టబడతాడు. ఆ క్షణమందే నలగగొట్టబడతాడు. వాడు తిరగలేకుండా నలగగొట్టబడతాడు. ఆపద వారి మీదకు హఠాత్తుగా వస్తుంది. చెడ్డ మార్గములు ఎంచుకొనవద్దు, కుటిల మాటలు మాట్లాడవద్దు. అసలు మాట్లాడటం తగ్గించండి, కుటిల మాటల తర్వాత సంగతి. ఎవడు మాటను కంట్రోల్లో ఉంచుకుంటాడో, ఎవడు తన హృదయంలో మాట కాంకర్ చేస్తాడో వాడు గొప్పవాడు అవుతాడు. యేసుక్రీస్తు ప్రభు జీవితాన్ని ఈ మధ్య నేను ఎక్కువగా చదువుతున్నాను. కూర్చొని యేసు అనే మాట మీద, అంశం మీద ముప్పై ఐదు ప్రసంగాలు సిద్ధం చేస్తున్నాను. నిబంధనలో ఇప్పుడు అవే ప్రసారం అవుతున్నాయి. దీని తర్వాత మేడి చెట్టు కింద యేసు అనే అంశం ప్రసారం అవుతుంది తొమ్మిదిన్నరకి ఇవాళ. యేసును గురించి నేను పరిశీలించినప్పుడు ఆయన నోటి వెంబడి ఒక్క మాట కూడా అనవసరమైనది, నిరుపయోగమైనది, అంటే సందేశంతో లేకుండా ఉన్నది ఏది కూడా కనపడల నాకు. ఆయన ప్రతి మాట సందేశమే, ఆయన ప్రతి మాట సందేశమే. యేసు మనకు మాదిరి. ఇక కుటిల మాటలు ఎక్కడ? అట్లా అభ్యాసం చేసుకుంటే వారి ఎదుట మాట్లాడటం కూడా భయపడతాం. వారి ఎదుట వ్యర్థమైన మాటలు కానీ, ఇతరులను గూర్చి మాటలు కానీ, నిరుపయోగ మాటలు కానీ మాట్లాడితే వాళ్ళు ఒక్కసారి అలా చూస్తే చాలు, మన నోరు మూత పడిపోద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము చాలా తేటగా చెబుతోంది. నోటి మాట మీద విజయము విశ్వాసికి కావాల్సిందే. కంటి చూపు మీద విశ్వాసికి విజయం ఖచ్చితంగా కావాల్సిందే. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకేనంటే నా కుమారుడా అని పిలిచి మరి సొలొమోను గారు యవ్వన బిడ్డలకు చెబుతున్నాడు. మీ వ్యక్తిగత జీవితాల్లో, నా వ్యక్తిగత జీవితంలో ఇది గొప్ప సందేశం. నేను ఎప్పుడు అనుకుంటాను, ఈ వాక్య ధ్యానాలు లేకపోతే నేను ఎప్పుడో లోకంలో కలిసిపోయేవాడినేమో. ఎవరిని రక్షించటానికి యేసే పరిష్కారం పెట్టాడో నాకు తెలియదు, కానీ నా రక్షణలో నేను కొనసాగటానికి నేను దౌర్భాగ్యుని కాకుండా ఉండటానికి నా కోసం యేసే పరిష్కారం ఉంచాడేమో అనిపిస్తుంది నాకు. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. సామెతల గ్రంథం మన జీవితాలకు గొప్ప పాఠం. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు కంభం ప్రకాశం, మేరీ సరస్వతి గార్ల జ్ఞాపకార్థం కుమారులు, కోడళ్ళు, కుమార్తెలు, వారి కుటుంబాలు సహకారం ఇస్తున్నారు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. సోమరి వారిగా మేముండకుండా సహాయం చేయండి. చురుకుదనం మాకు దయచేయండి. మా ప్రేక్షకుల్లో సోమరిపోతులుంటే వారిని ఈ క్షణాన్ని మార్చివేయండి ప్రభువా. జీవితాలు సరి చేసుకోవడానికి సహాయం చేయండి. యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకెల్లరకు తోడై ఉండును గాక. ఆమేన్.